ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతి అష్టాదశాధ్యాయనీ అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణ అభ్యాసం ఈరోజు 38వ రోజు. మనం 37వ రోజున చివరిలో పరమాత్మ ఒక శ్లోకం ఎలా ఆత్మ సంయమ యోగి సిద్ధిని పొందుతాడో, సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ శేషతః మనసైంద్రియగ్రామం వినియమ్య సమంతతః. కానీ అన్ని వైపుల నుంచి అన్ని విధాలుగా మనస్సును నిగ్రహించాలి. మనస్సు ద్వారా చెలరేగే సంకల్ప వికల్పాలను పూర్తిగా నిశ్శేషం చేసుకోవాలి. మరి అటువంటి సాధన ఎలా చేయాలో 2 శ్లోకాల్లో చెప్పారు. మెల్లిమెల్లిగా మనస్సును బుజ్జగించి ఆత్మలో స్థిరం చేయాలి. ఆత్మలో స్థిరం చేసినటువంటి మనస్సు ఆత్మకు వశమై స్థిరంగా, నిశ్చలంగా, సంకల్ప వికల్పాలు లేక ఆత్మానుభూతి పొందుతూ ఆత్మలో లయమవుతుంది. అది ఎక్కడెక్కడికైతే వెళుతుందో ఈ ప్రాపంచిక విషయాలు వెంటబడి అక్కడి నుంచి మనం మరలా సాధకుడు వెనక్కి తెచ్చుకోవాలి. అంటే మన కంటికి మంచి దృశ్యం కనపడింది అనుకోండి, లేదా చెవికి మంచి గానం వినపడింది అనుకోండి, అప్పుడు మనసు వాటి వెంట వెళ్ళి వాటితో ఉండిపోయి మళ్ళా తిరిగి రాని పరిస్థితులకు వస్తే అప్పుడు బుద్ధితో ఆ మనస్సుకు అవి క్షణికములైనవే, అల్పములైనవే, అశాశ్వతములే అని నచ్చజెప్పి తతస్తతో నియమేతత్, అది తీసుకొచ్చి మరలా ఆత్మలో స్థిరం చేయాలి. ఇట్టి సాధన చేస్తూ ఉండగా ఆ ప్రాపంచిక విషయాల మీద మనసు పోకుండా ఆత్మతోనే స్థిరమై ఆత్మ యొక్క స్థితిని పొందుతుంది. మరి అలాంటి మనోబుద్ధులను ఆత్మలో స్థిరం చేసినందువల్ల సాధకుడికి ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈరోజు శ్లోకం నుంచి మొదలవుతుంది. 27వ శ్లోకం. ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూత మకల్మషం. ఉపైతి శాంతరజసం, రజోగుణముతో చెలరేగినటువంటి సంకల్ప వికల్పాలు శాంతించి యోగి అత్యంత సుఖమైనటువంటి ఉత్తమమైనటువంటి సుఖాన్ని పొందుతాడు. అంటే ఆత్మలోనే అత్యంత సుఖముంది, ఉత్కృష్టమైన సుఖముంది. అదే చెప్తాడు, ఆ ఆత్మయోగి అన్ని పాపములను కల్మషములను నిశ్శేషం చేసుకొని ఆ బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటాడని చెప్పి 27వ శ్లోకంలో చెప్పి, ఇంకా అటువంటి ఇంకా ఏం విశేషాలు కలుగుతాయి ఫలితాన్ని ఇంకా తెలియచేస్తున్నారు. యుంజన్నేవం సదాత్మానం, యుంజన్నేవం సదాత్మానం, నిత్యము అది ఆత్మతో ఉండటం వల్ల యోగి విగిత కల్మషాహ, అలా కల్మషములను అంటే పాపములను మొత్తము నిశ్శేషం చేసుకున్నటువంటి యోగి ఆత్మతోనే సదా ఉంటూ సుఖేన బ్రహ్మ సంస్పర్శం, ఆనందానుభూతిని అనుభవిస్తూ ఉంటాడు. ఆ మానసికమైనటువంటి ఈ ప్రాపంచికం పట్ల వెంపర్లాట, ప్రాపంచిక సుఖాల పట్ల ఆరాటం, వాటిలో శాశ్వతమైన సుఖం లేదని, అక్కడ అల్పసుఖమని క్షణికమని నస్వరములని తెలియచేసుకొని బ్రహ్మ సంస్పర్శంలో అమిత ఆనందాన్ని మత్యంత సుఖమశ్నుతే, ఆ సుఖం ఎట్లా ఉంటుంది? అత్యంతము అంటే అనంతంగా ఆ సుఖాన్ని పొందుతూ ఉంటాడు. కాబట్టి ఆత్మతో తాద్యామం చెందినటువంటి ఆ బ్రహ్మయోగి అత్యంత సుఖాన్ని బ్రహ్మ సంస్పర్శము పొంది సుఖాన్ని అనుభవిస్తూ ఆ స్థితిని పొందుతాడని చెప్పి 28వ శ్లోకంలో చెప్తూ, ఇంకా అతను ఎలా వ్యవహరిస్తాడు? ఆత్మ సంయమ ధ్యాన యోగి అటువంటి ఆనందాన్ని పొందిన తర్వాత అతను ఎలా వ్యవహరిస్తాడంటే, అత్యంత ఆనందం ఉంది కదూ, అందరి పట్ల సమస్థితిలో ఉంటాడు. అన్ని ప్రాణులలో అటువంటి ఆత్మే ఉందేమో, అటువంటి ఆనందాన్ని పొందుతున్నారేమో, నేను కూడా అలాంటి ఆనందం పొందుతున్నాను కదా, కాబట్టి నాలో ఆత్మ ఆనందము అదే ఎదుటివారిలో కూడా ఉన్నది, సమస్త ప్రాణులలో ఉన్నది అని భావించు భావన ఉంటుంది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని, అన్ని ప్రాణులలో కూడా అటువంటి ఆత్మ ఉంది కాబట్టి వాళ్ళకు కూడా అటువంటి ఆత్మానుభవం ఉందని చెప్పి ఒక సమత్వ బుద్ధిని కలిగి ఉంటాడు. అదే చెప్తారు స్వామి, ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన. సర్వత్రా ఆత్మదర్శనం అవుతుంది. అంటే అతనికి అనాత్మ దర్శనం కాదు, ఆత్మదర్శనమే అవుతుంది. అందరి యొక్క రూపాలను చూడడు, సంపదలను చూడడు, వారి యొక్క స్థితిగతులను చూడడు, వాళ్ళు ఆత్మస్థితినే చూస్తాడు. ఆ ఆత్మనే దర్శించుకొని అందరితో సమత్వ బుద్ధిని కలిగి ఉంటాడు. చాలా శ్రేష్టమైన స్థితి కదా ఇది. అదే పరమాత్మ చెప్తాడు. ఇటువంటి స్థితి మన సంసార రోగాలకు నిర్మూలనకు, అంటే భవబంధ రోగాల నిర్మూలనకు చాలా అవసరమైనది, ముఖ్యమైనది కూడా. అందుకనే బ్రహ్మైక్యత దర్శనం, బ్రహ్మైక్యతాత్మ దర్శనం ఇది మనం పొందాలి. అంటే ఆ విధంగా సమదర్శనం కల ఆత్మ సంయమ ధ్యానయోగి అటువంటి బ్రహ్మైక్యత్మ, బ్రహ్మై ఐక్యత ఆత్మ అంటే ఆత్మతో ఐక్యం చెందినటువంటి బ్రహ్మస్థితి. ఆ విధంగా స్వామి చెప్తున్నాడు. ఇక పరమాత్మ దానిలోనే ఉంటూ పరమాత్మ ఇంకొక ఎలా వ్యవహరిస్తాడో ఇంకో విధంగా చెప్తున్నాడు. యో మాం పశ్యతి సర్వత్ర, యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. అతను తనలోనే అందరినీ చూస్తాడు. తన ఆత్మభావనతో అందరినీ సమానంగా చూస్తాడు. అందరిలో కూడా ఇదే ఆత్మ ఉందనే భావన కూడా కలిగి ఉంటాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. అందుకని తస్యాహం ప్రణశ్యామి, నేను అతన్ని చక్కగా దర్శిస్తూ ఉంటాను, నాకు కనపడకుండా ఉండడు. అదేవిధంగా సచమేన ప్రణశ్యతి, అతనికి నేను, నేను అతనికి తప్పకుండా ఒకరికొకరు దర్శనం, ఒకరికొకరు మేము పరస్పరం దర్శించుకుంటూ ఉంటాము, సంభాషించుకుంటాము, ఒకరితో ఒకరు మమేకమై ఉంటాము అని ఎంతటి స్థితినిచ్చారండి స్వామి ఆ యొక్క ఆత్మ సంయమయోగికి. కాబట్టి సదా మేము ఒకరినొకరు భావన చేసుకుంటూ, అదే దేవుడు మాట్లాడారు అంటారే, దేవుడు మాట్లాడారు అంటారే, యేసు ప్రభువు, మహమ్మద్ ప్రవక్త వీళ్ళంతా దేవునితో సంభాషించేవాళ్ళు. మరి ఏ స్థితి అంటే అది ఇటువంటి స్థితే. అది దానికే సమత్వ భావన ఉండాలి, సమత్వ బుద్ధియోగం ఉండాలి, అందరినీ తనలాగే ఆత్మవంతులుగా చూడగలగాలి, అందరిలో తన ఆత్మను, తనలో అందరి ఆత్మను చూడగలగాలి అనే 30 శ్లోకం చెప్పుకొని, అలాంటి వాడే ఇంకా ఎలా ఉంటాడంటే సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థిత. ఏకత్వము భజత్యే ఆస్థిత, ఆ ఏకత్వ ఏకేశ్వరోపాసన. మనకి ఇంతకుముందు శ్లోకంలో కూడా జ్ఞాని ఏకభక్తిర్విశిష్యతే అన్నాడు. జ్ఞాని అయిన వాడు ఆ ఏకభక్తి విశిష్టత అయి ఉన్నాడు. అప్పుడు పరమాత్మ దాంతో చెప్పాడు, అలాంటి ఏకభక్తి విశిష్టత కలిగిన జ్ఞాని త్వామే మే మతం అన్నాడు. నేనే అతను, అతనే నేనన్నాడు. మరి అలాంటి భజత్యేకత్వమాస్థితను కలిగి ఉంటాడు. అంటే ఏకత్వ, ఏకమేవాద్వితీయం బ్రహ్మ, అటువంటి అహం బ్రహ్మస్మి అనే మహా వాక్యం యొక్క స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. అదే చెప్తాడు స్వామి, సర్వథా వర్తమానోపి, అటువంటి ఎక్కడైనా కూడా ఆ పరమాత్ముడు ఒక్కడే, ఏకమేవాద్వితీయం బ్రహ్మ, ఏకేశ్వర భక్తి, ఏకభక్తి విశిష్యతే, ఇటువంటి భావమున్నటువంటి ఆత్మ సంయుతాన్ని ఎక్కడికి వెళ్ళినా, ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ పరమాత్మ తనతో అభిన్నంగా ఉండడు, ఏకమై ఉంటాడు, కలిసి ఉంటాడు, అతను విభిన్నంగా ఉండడు. అర్థమైందండి?
పరమాత్మ తనతోనే ఉంటాడు, తాను పరమాత్మతోనే ఉంటాడు. అదే చెప్తారు స్వామి, సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఏం చెప్తున్నాడు స్వామి? అట్టి ఆత్మ సంయమ ధ్యానయోగి ఈ ప్రపంచంలో ఎచ్చట ఎలా సంచరిస్తున్నా వ్యవహరిస్తున్నా ఆత్మభావంలోనే ఉంటాడు. అందుకని మిత్రులారా, పరమాత్మ ఒక్కడే అని విశ్వసించండి. అతనే సర్వలోక మహేశ్వరుడు, అతనే మనందరికీ పరమాత్మ, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, అవ్యయుడు, అవ్యక్తుడు, అప్రమేయుడు. ఏమండి, మనందరికీ సుహృత్, సుహృన్మిత్రుడు, అందరి హృదయాల్లో ఉన్నవాడు. అలా ఏకత్వాన్ని మనం భజించినట్లయితే మనం ఆత్మస్థితిని పొందినట్టే. ప్రత్యేకంగా దాని గురించి సాధన చేయనక్కర్లా. ఇది ఒక చక్కటి మార్గం చెప్పాడు స్వామి. అది ఎందుకని ఏం చెప్పాడంటే, భజత్యేకత్వమాస్థిత. అలా ఆత్మ సంయమన యోగి అందరిలో ఆత్మని చూస్తూ, తనలో అందరినీ చూస్తూ, ఆ పరమాత్మకి ఇతనికి ఇద్దరికి ఆ యొక్క సంఘీభావము ఒకటై ఉన్నప్పుడు దాన్నే భజత్యేకత్వమాస్థిత. అటువంటి స్థితిని మనం సాధన చేయాలి. సంకల్పం పరమాత్ముడు ఒక్కడే అనే విశ్వవ్యాప్త భావన. నీకు నాకు వేరే వేరే భావన ఉన్నట్లయితే అది భజత్యేకత్వమాస్థిత కలగదు. అందుకని పరమాత్మ దీన్ని ప్రత్యేకంగా చెప్పి, అటువంటి వాడు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఆ ఏకం ఏవ అద్వితీయం బ్రహ్మ స్థితిలో, అహం బ్రహ్మస్మి పరిస్థితిలో ఉంటాడు. అదే ఆత్మస్థితి, అదే ఆత్మ సంయోగ ధ్యాన స్థితి అని పరమాత్మ గొప్పగా చెప్పాడు. కాబట్టి మిత్రులారా, ఈ యథార్థము మనం ఎరుగునంత కాలం, అంటే తెలియనంత కాలం, ఈ సాధనలో మనము అనేక నియమాలను, ఉపాసనా పద్ధతులను పాటిస్తూనే ఉంటాం. ఈ యథార్థం తెలుసుకున్న తర్వాత అంతటా ఒక్కడే, అందుగలడు ఇందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా ఆ పరమేశ్వరుడు అందందే కలడయా అని ఒక సామెత ఉంది కదా, పద్యం ఉంది కదా. అలాగే దీన్ని చక్కగా మనం తెలుసుకున్నట్లయితే యథార్థాన్ని, అదే ఆత్మస్థితి అని ఈ శ్లోకము గట్టిగా చెప్తుంది. మరి ఇంకా అతని యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే ఆత్మౌపమ్యేన స్థితి. ఆత్మౌపమ్యేన స్థితి. 32వ శ్లోకం చెప్తారు, ఆత్మౌపమ్యేన సర్వత్రా. ఎప్పుడు ఆల్వేస్ ఆ స్థితిలో ఉండాలి. ఏంటి ఆ స్థితి ఆత్మౌపమ్యేన స్థితి అంటే, సమం పశ్యతి యో అర్జున, అందరినీ సమత్వ బుద్ధి యోగంలో చూడగలగాలి. తేడాలు ఉండకూడదు. జాతి, మత, కుల, ప్రాంత భేదాలు గొప్ప పేద, ఏమండి, విద్య అవిద్య, జ్ఞాని అజ్ఞాని, ఇటువంటి తేడాలు లేకుండా అందరిలో ఆత్మని చూడగలిగే స్థితినే ఆత్మపమ్యన స్థితి అంటారు. అటువంటి స్థితిలో సుఖం వా యది వా దుఃఖం, ఇతరుల యొక్క సుఖ దుఃఖాలను తన సుఖ దుఃఖాలుగా భావిస్తూ వాళ్ళతో పంచుకుంటూ వాళ్ళతో సమత్వ భావ బుద్ధిలో ఉంటూ ఆ స్థితిని ఎప్పుడూ ఆనందంగా అనుభవిస్తూ ఉంటాడు అని పరమాత్మ ఏం చెప్పాడు? సయోగి పరమో మత, అటువంటి సాధకుడు పరమయోగి. అంతకంటే విశిష్టమైన యోగి ఇంకొకడు ఉండడు. అంటే ప్రపంచంలో ఈ మతాలు, జాతులు, కులాలు, వర్గాలు ఇవన్నీ మన ఆత్మను బలహీనం చేసి మనం పరమాత్మ స్థాయికి ఎదగనికుండా, పరమాత్మ మనతో ఉండకుండా చేస్తాయి. అవి భవరోగంలో పడతాం, మరలా జన్మలకు కారణమవుతాయి. ఈ భవరోగం వల్ల సంపూర్ణ ఆయుష్ కూడా బతకలేం, సంపూర్ణ ఆనందంతో ఉండలేం, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండలేం. అల్పాయుష్తో, అనారోగ్యాలతో, ఆనందం లేక మనం జీవితం ముగించాల్సి వస్తుంది. అందుకని సమత్వ బుద్ధి యోగం భగవద్గీత చక్కగా ప్రచారం చేసుకుంటే, అందరూ చదవగలిగినట్లయితే, దాన్ని శ్రవణ మనన అనుష్ఠాన సాయుధ్యాలు పొందినట్లయితే ఈ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు సాధ్యపడుతుంది. ఏమండి, మరి అటువంటి స్థితి మనం సామ్యేన, దాన్ని ఏమన్నాడు, సామ్యేన సమస్థితి, సమత్వ బుద్ధియోగం. ఇది కొద్దిగా కష్టమే అన్నాడు అర్జునుడు. నువ్వు చెప్తున్నావు కానీ కృష్ణ, ఈ అందరితో ఇలా సమంగా ఉండాలి, అందరిలో భగవంతుని చూడాలి, నాలో ఉన్న ఆత్మే ఇతరుల్లో ఉందని చూడాలి, అందరిలో ఉన్న ఆత్మ నాలో అని చూడాలి, ఇది చెప్పడానికి బాగుంది కానీ కృష్ణ, యథాతథంగా వాస్తవంగా ఆచరణలో కష్టంగా ఉంటుంది, మరి ఎలా చేయాలి అని 33వ శ్లోకంలో ఒక ప్రశ్న అడుగుతున్నాడు స్వామి. యోయం యోగస్త్వయా ప్రోక్త, నువ్వు చెప్పావే ఆ సమత్వ బుద్ధియోగమని, ఆత్మ పమ్మేన స్థితి అని, భజత్తేకత్వమాస్థిత అని, ఆ స్థితి నాలో ఉండే అస్థిరమైన చంచలమైన మనస్సు వల్ల, మానసిక స్థితి వల్ల అటువంటి సమబుద్ధిని పొందలేకపోతున్నాను, అటువంటి సమబుద్ధి యోగాన్ని పొందలేకున్నాను కృష్ణ అని చెప్తూ, యోయం యోగస్త్వయా ప్రోక్త సామ్యేన మధుసూదన, సామ్యేన సమత్వ బుద్ధియోగం, నువ్వు చెప్పినటువంటి సమత్వ బుద్ధియోగాన్ని పొందలేకున్నాను. ఏతస్యాహం న పశ్యామి, అది నాలో నేను చూడలేకపోతున్నాను. ఎందువల్లంటే చంచలత్వాత్ స్థితిం స్థిరాం, చంచలత్వాత్ చంచలమైన మనస్సు, అది కులాలు, మతాలు, జాతులు, వ్యాధులు, మన ఏంటి వర్గాలు వీటితో చూస్తుంది. దానివల్ల ఆ సామ్యన స్థితి పొందలేకున్నాను అని చెప్పి 33వ శ్లోకంలో కృష్ణ భగవానుడు తెలియచేస్తాడు. ఇంకా 34వ శ్లోకంలో కూడా పరమాత్ముడికి అదే విషయం చెప్తాడు. చంచలం హి మన కృష్ణ, చంచలం హి మన కృష్ణ బల ప్రమాది బలవదృఢం. కృష్ణ, ఈ మనస్సు చంచలమైనది, అస్థిరమైనది, బలమైనది, ప్రమాదకరమైనది, దృఢమైనది కూడా. మరి అటువంటి మనస్సుని నిగ్రహించాలి అంటే నువ్వు చెప్పిన విధంగా కృష్ణ అది చాలా వాయో రివ సుదుష్కరం అన్నాడు. అంటే గాలిని బంధించడం, పట్టడం, కట్టివేయడం ఎలా కష్టమో ఇది అంతకన్నా కష్టం కృష్ణ అని ఈ ప్రశ్నలకు సమాధానం మనం రేపు తెలుసుకుందాం. ఎలాగైనా మనం సమత్వ బుద్ధిని, అంతకుముందు ఉండేది సమత్వ బుద్ధి, కానీ కాలక్రమేణా అనేక మతాలు, జాతులు, కులాలు, ప్రాంతాలు, వర్గాలు, మరి ఈ పార్టీలు అనవసరంగా మన ఆత్మశక్తిని, మన సంపూర్ణ ఆనందాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని కూడా అల్పం చేసుకుంటున్నాం, తగ్గించేసుకుంటున్నాం. ఇది మన యొక్క దోషమే. కాబట్టి పరమాత్మల దోషం లేదు. భగవద్గీతలో చక్కగా చెప్పడం జరిగింది, ఇలా ఉండండి, ఇలా ఉండండి అని. మనమే దాన్ని చేతపట్టక ఈ భగవద్గీతను మరణమేళం చేసి అందరికీ అందక, మరి దానికి కారణాలు అనేకం ఉండవచ్చు. కానీ ఇప్పుడైనా మేల్కొని మన నెక్స్ట్ తరానికి ఈ భగవద్గీతను అందించి చక్కటి ఆనందంతో, చక్కటి ఆరోగ్యంతో, సంపూర్ణ. ఆ రోజుల్లో కృష్ణ భగవానుడు 120 సంవత్సరాలు బతికారన్నారు. ఈ రోజుల్లో 40, 50, 60 సంవత్సరాలకే జయ గురుదేవ్ అంటున్నారు. అందుకని చక్క ఈ భగవద్గీతని సాధ్యమైనంత వరకు ప్రచారం చేసుకొని ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీతగా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా గీతా గీత భగవద్గీతగా ఒక ప్రచారం చేసుకుంటే మనం చక్కగా దీంట్లో ఉన్న విలువైన అంశాలను, ఆరోగ్యకరమైన అంశాలను, ఆనందకరమైన అంశాలను, మన ఆయుష్ని పెంచే అంశాలను తెలుసుకొని చక్కటి జీవితాన్ని గడపగలమని ఆశిస్తూ మీ అందరికీ నమో నమః. ఓం తత్సత్. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు ఆత్మసంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ.